Friends, hi, welcome to my YouTube channel friends. Subhani vlogs స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియో నేను చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఫ్రెండ్స్, నేను మా బావ మా మేనల్లుడు మేము ముగ్గురు కలిసి janpahad dargah కాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. dargah దర్శనం చేసుకురావడానికి వెళ్తున్నాము. మా జర్నీ ఎలా సా సాగిందో మీతో నేను పంచుకుంటాను, పదండి చూద్దాం. ఫ్రెండ్స్, బండి మీద చిన్నగా వెళ్తున్నాం కానీ గాలి ఎక్కువ రావటం వల్ల అలా స్పీడ్కి వెళ్ళినట్టు వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చే బ్రిడ్జి కృష్ణానది కృష్ణానది బ్రిడ్జి ఫ్రెండ్స్. ఇది మన ఆంధ్రాకి తెల telangana మధ్యలో ఉంటుంది. దీన్ని దీన్ని పొందుగుల బ్రిడ్జి కూడా అంటారు, పొందుగుల బ్రిడ్జిని. ఈ ఈ బ్రిడ్జి సగానికి మన ఆంధ్ర సైడ్, సగానికి telangana స్టేట్ ఫ్రెండ్స్. ఇది మధ్యలో ఉంటుంది కానీ సూపర్గా ఉండేది ఫ్రెండ్స్. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది లొకేషన్ అయితే మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు చూస్తే మటుకు ఒక సూపర్గా ఉంటుంది అనిపిస్తుంది. ఇదే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చూసేయండి, అలా ఉంది ఫ్రెండ్స్. మరొకటి బ్యూటిఫుల్ లొకేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూశారుగా, ఇది చిన్న బ్రిడ్జ్ లా ఉండిద్ది. ఇది దీనిని మూసీ నది అంటారు ఫ్రెండ్స్. ఇది janpahad dargahకి మూడు కిలో మూడు కిలోమీటర్ల ముందే వచ్చింది. కానీ ఇక్కడ లొకేషన్ మటుకు వెరీ వెరీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూశారుగా, ఇటువైపు వాటర్ ఫాల్స్ పడుతూ ఉంటాయి. అసలు లొకేషన్ మటుకు చూడాల్సింది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుండిద్ది. janpahad dargahకి మూడు కిలోమీటర్ల ముందే ఇది వచ్చిందనమాట. ఈ నదిని మూసీ నది అంటారు ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, janpahad dargahకి ఎవరు వచ్చినా సరే ఫ్రెండ్స్, ఇక్కడికి ఈ కోనేరు దగ్గరికి వచ్చి స్నానాలు ఆచరించే dargah కాడికి వెళ్తారు.
ఫోటో సాకారుతాం వీడియో కారుతున్నా.
ఎవరైనా సరే స్నానాలు ఆచరించకుండా dargah కాడికి అసలు వెళ్ళరు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించి ఏదైనా వాళ్ళతో పాటు తెచ్చుకున్న టిఫిన్లు అవి ఉంటే తినేసి హ్యాపీగా dargah కాడికి వెళ్ళి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్.
చూసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆఫ్ కారుతున్నాము ఫుల్ కాన్నా
ఏ ఏ ఏ బైకులు వచ్చినా, కార్లు వచ్చినా, లారీలు వచ్చినా, ఏ అయినా సరే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పక్కకు ఆపి అందరూ స్నానాలు ఆచరించి dargah కాడికి వెళ్తారు ఫ్రెండ్స్.
బస్సులో మా దిగాత
ఇది ఆనవాయితీగా వస్తున్న ఆచారం ఫ్రెండ్స్.
नीचे जाना, चल नीचे जाना, वहाँ जाना। अरे बने पानी पुलचिंतला पानी हेट्टमे टिका
करते हम क्या कर तुम्हारे नेचुरल फोन चाहिए।
ఈత
हाँ ये तो हमारा क्या था दवा का दवा शैम्पू देना मामू, ठंडा है वहाँ नाचेंगे का dargah में गए तो कैसे मारता क्या हाँ शैम्पू रुको, अब तुम्हें सुबह नावे कब दे पहले तो मामू।
నక్కలు
हाँ
तेले तेले बेच अम्मा तेरा गुनगुड़ हाँ इड़ो काटते मैं काले थी तो एक सांस से तेरे सांस से ज्यादा हो गया वहाँ के।
స్టార్ట్ కరే స్టార్ట్ కరే बात करो ठीक है, कट करो.
हाँ करे।
बात करते तुम्हें क्या खेसवा।
హలో ఫ్రెండ్స్, మేము ఈత కొడుతున్నాం. ఇప్పుడే దిగాం. ఈత కొట్టి స్నానం చేసి ఒక అరగంటలో అరగంట బయలుదేరి వెళ్తాం, అంతేనా? సైడ్ తీ.
जो मामू डाले दो गाल है। पानी की गो पानी डाले गलो मामा सर्दी करता नहीं।
ఇగో
जूम करो जूम करो।
కారు దిశని.
धूप को दिच्चन रे।
ఇప్పుడే సముద్ర సముద్రంలో స్నానం చేసాం ఫ్రెండ్స్. స్నానం చేసి రెడీ అయ్యి ఇంకా ఒక పావు గంటలో పావు గంటలో dargah కాడికి వెళ్తాం. dargah కాడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. మరి మా బాబా మా మేనల్లుడు ఇద్దరు.
रकड़ क्यों आता फास्ट जाता है रक बड़ा दिया से तो दौड़ता।
क्या हुआ?
क्या मिसर गया क्या है?
ఏం మర్చిపోలేదులే
क्या हीरो कार था।
ఫ్రెండ్స్. ఇప్పుడే స్నానం అయిపోయింది, వెళ్తూ వెళ్తున్నాము. బయలుదేరి dargah కాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ dargah విశిష్ట విశిష్టత ఏంటంటే ఫ్రెండ్స్, ఇది నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ dargah ఉందని చరిత్రకారులు చెప్తున్నారు ఫ్రెండ్స్. కానీ ఈ dargah కాడికి కుల మత అనే భేదభావాలు అసలు ఉండవు ఫ్రెండ్స్. హిందువులు, ముస్లిమ్స్లు అనేక కులాల వారు వస్తారు ఫ్రెండ్స్.
तीन बत्ते पिन्ना बे क्या तो गोला
ఇక్కడ కులాల అని ప్రస్తావన ఉండదు.
गाड़ी बैठा सो हम तो बैठो ना।
దేవుడు ఒక్కటే అన్నట్టు అన్న భావంతో ఇక్కడికి వస్తుంటారు ఫ్రెండ్స్. చాలా వాళ్ళు ఏమైనా కోరికలు కోరుకుంటే అవి పక్కగా పక్కగా నెరవేరుతాయని ఆ నమ్మకంతో మొక్కుబడులు తీర్చుకోవడానికి ఇక్కడికి వస్తుంటారు ఫ్రెండ్స్. నేను ఈ ఈ dargah కాడికి ఫ్రెండ్స్ నేను చాలా చిన్నప్పటి నుంచి వెళ్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. కానీ ఈ ఈసారి మటు నేను dargah కాడికి ఒక పది సంవత్సరాల తర్వాత వెళ్ళాను ఫ్రెండ్స్. కానీ కానీ అసలు ఎప్పుడు వెళ్ళినా ఫ్రెండ్స్ ఈ dargah కాడికి చాలా కొత్త ఫీలింగ్ ఉండింది ఫ్రెండ్స్. అసలు చాలా మనిషికి ప్రశాంతత, ఆరోగ్యం అవి అలాంటి సిద్ధిస్తూ సిద్ధిస్తాయని ప్రగాఢ నమ్మకం ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్. అసలు మానసిక ప్రశాంతత అనేది అదే అందరూ హిందువులు క్రైస్తవులు, ముస్లింలు,
क्या होता है हाथ पकड़े बच्चे ते कौन पकड़ा तल्ले కానీ
dargah లోపల ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, మీరే చూపిస్తున్నాను. dargah లోపల అసలు చాలా చాలా బాగుండింది ఫ్రెండ్స్. అసలు dargah లో లోపలికి కాలు పెట్టగానే అసలు మనసంతా చాలా ప్రశాంతతగా చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అనేక అసలు వేరు వేరు కులాలంటూ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. అందరూ సమానంగా అన్న ఫీలింగ్ ఉంది ఫ్రెండ్స్. ఈ janpahad బాబా గారు చూడండి ఫ్రెండ్స్, కుల మత భేదభావం అనేది ఉండదు ఫ్రెండ్స్. హిందువులు, ముస్లిమ్స్, అన్ని రకాల కులాలు, జాతులు, మతాలు అన్నీ ఇక్కడ సమానమే ఫ్రెండ్స్. సమానంగా ఇక్కడ వస్తూ ఉంటారు, చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళు ఏదైనా కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయని ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి లోపల లోపల మటుకు సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారుగా, ఏదైనా మొక్కుబళ్ళు మొక్కుకుంటే అవి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. తమ వెంట్రుకలు ఇస్తూ ఉంటారు.
ఒక దిమ్ము
ఇటు చూడు బావా.
బతుకు బుగ్గిపాలు చేసినారయ్యా. ఏకటే గుండు బాలా అయితే సింగార్ హిందూ.
వచ్చాం ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది. మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా జర్నీ. janpahad dargah కాడికి మేము వెళ్ళి వచ్చిన మా ప్రయాణం ఎలా సాగిందో చూశారుగా. మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
पानी
ఫ్రెండ్స్ ఇప్పుడే dargah కాడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తం చూసాము. తిరిగి ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడే బయలుదేరాం. ఇంకా చాలా బాగా దర్శనం అయితే సూపర్గా సూపర్గా జరిగింది ఫ్రెండ్స్. మా బా మా బావగారు ఆయన మొక్కుంది, చిన్న మొక్కుంది, ఆ మొక్కు తీర్చుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి బయలుదేరుతున్నాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బావా.
చెప్పలే మనం ఎందుకు.
<laughs>